హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు, పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఉద్యోగుల జీతభత్యాలకు ప్రత్యేక చట్టం చేయాలి. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తుంది. ఉద్యోగుల సిపిఎస్ వాటాను వాడేసుకుంటుంది. పిల్లల పెళ్లిళ్లు వాయిదాలు వేసుకుంటున్నాం. చర్చావేదికలో ఉద్యోగ సంఘాల నాయకుల ఆవేదన. ఉద్యోగులు, పెన్షన్దారులు ఆర్థిక ప్రయోజనాలు, జీతభత్యాల చెల్లింపులకు ప్రత్యేక చట్టం చేయాలని ఉద్యోగ సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. జీతభత్యాల చెల్లింపులకు ప్రత్యేక చట్టం చేయాలని కోరుతున్నట్లు వెల్లడించారు. విజయవాడలో గురువారం ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఉద్యోగుల బకాయిల చెల్లింపులు, చట్టబద్ధత అనే అంశంపై ఉద్యోగ సంఘాల నాయకులతో చర్చా వేదిక నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు తమ అభిప్రాయాలను వెల్లడించారు. జీతాలు, పీఎఫ్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ రుణాలు, ఆర్జిత సెలవులు చెల్లింపుల్లో ప్రభుత్వం మార్గదర్శకాలను పాటించనప్పుడు ఏం చేయాలి? రుణాలు, క్లెయిమ్లను ప్రభుత్వం చెల్లించకపోవడంతో ఉద్యోగుల పిల్లల పెళ్లిళ్లు వాయిదాలు వేసుకోవాల్సి వస్తుంది. అధికారులకు, మంత్రులకు విన్నవించాకే చట్టం చేయాలని గవర్నర్లు కలవాల్సి వచ్చింది. నాలుగేళ్లుగా ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించలేదు. చట్టం చేస్తే ఉద్యోగులకు హక్కు వస్తుంది. దీన్ని ఉల్లంఘిస్తే న్యాయస్థానాల నుంచి రక్షణ లభిస్తుందని వెల్లడించారు. ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏ నిర్ణయం తీసుకున్నా పూర్తి మద్దతిస్తామని ప్రకటించారు. గవర్నర్ను కలవడం తప్పెలా అవుతుంది? ఆర్థిక ప్రయోజనాలు, జీతభత్యాలపై చట్టం చేయాలని గవర్నర్ను కలవడంపై తప్పెలా అవుతుందని, అవసరమైతే మరోసారి కలుస్తాం. సగటు ఉద్యోగి, పెన్షన్దారులకు ప్రతినిధిగా మా సంఘం వ్యవహరిస్తుంది. ఒకటో తేదీన జీతాలు ఇవ్వట్లేదు. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు ప్రస్తుతం పన్నెండు వేల కోట్లు ఉన్నాయి. నెలవారీ జీతభత్యాలు, పెన్షన్లకే ఆరు వేల కోట్ల వరకు జమ అవుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి పదవీ విరమణలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగుల తీర్మానాలు. ఉద్యోగుల బకాయిలు, పెన్షన్లు, గ్రాట్యుటీ, ఇతర ఆర్థిక ప్రయోజనాలు చెల్లించాలి. జీపీఎఫ్ ఖాతాల నుంచి తీసుకువేసుకున్న మొత్తాలను ఎప్పుడు జమ చేస్తారో కాల వ్యవధిని ప్రభుత్వం నిర్ణయించాలి. రెండు, వేతనాలు, పెన్షన్లు, ఆర్థిక ప్రయోజనాల చెల్లింపులకు వచ్చే బడ్జెట్ సమావేశంలోనే చట్టం చేయాలి. సిపిఎస్ ఉద్యోగులకు ప్రభుత్వం వాటా టెన్ పర్సెంట్ నుంచి ఫోర్టీన్ పర్సెంట్కు పెంచి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నుంచి వడ్డీ సహా జమ చేయాలి. గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి ప్రొబేషన్ ఆలస్యంగా ఖరారు చేసినందున తొమ్మిది నెలలకు పూర్తి వేతనం చెల్లించాలి. నాలుగు, పదకొండో పీఆర్సీలో రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలను ఎప్పటిలోగా చెల్లిస్తారో ప్రభుత్వం తెలియజేయాలి. ఈ నాలుగు తీర్మానాలైనా ప్రభుత్వం చేయాలని ఉద్యోగస్తులు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.